Okay sir, okay sir.
Statement is enclosed. Requirements of repairs, that is the civil and electrical works are pending. The drainage work at the old labor room, back of the backside of the old labor room, and COT to RICU backside discussed in the last HDS meeting.
Madam, madam, ఒక్క నిమిషం. మేడం, మేడం ఒకసారి మేడం ఒకసారి చూడండి. మేడం, మేడం ఒకసారి చూడండి. మేడం ఒకసారి చూడండి మేడం.
ముందుకెట్టు, ముందుకెట్టు.
గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఇవాళ కమిటీ మీటింగ్,
బండనే పెట్టలేరు. సరేనా?
హాస్పిటల్ కమిటీ మీటింగ్ రావడం జరిగింది. దాంట్లో భాగంగా హాస్పిటల్లో జరిగినటువంటి డెవలప్మెంట్స్ కూడా చూడడానికి కోసం హాస్పిటల్ అంతా కూడా విజిట్ చేయడం జరిగింది.
కిందికి.
దీంట్లో హాస్పిటల్లో పేషెంట్లకి సౌకర్యాలు పెంచడానికి అనేక రకమైనటువంటి చర్యలు హాస్పిటల్ కమిటీ జిల్లా కలెక్టర్ గారు మరి హాస్పిటల్లో doctors and other committee members అంతా కూడా మంచి చర్యలు తీసుకుందని పేషెంట్స్ కోసం.
లక్ష్మణ్ ముందుకెట్టు కొంచెం. బిగ్ టీవీ కింద అన్న కొంచెం ముందుకు.
అంటే ఈరోజు పేషెంట్స్ హాస్పిటల్కి వచ్చినటువంటి తర్వాత వాళ్ళు సర్జరీ తర్వాత, అంటే డెలివరీ తర్వాత కేర్ కానీ, ఆ తర్వాత ఐసీయూ కేర్ కానీ, వీటన్ని సర్జరీస్ అయిన తర్వాత కేర్ కానీ, ఇవన్నిటి కోసం కూడా మంచి వసతులు ఏర్పాటు చేశారు. ఉన్న మన హాస్పిటల్లోనే వాటికి స్పేస్ క్రియేట్ చేసి మంచిగా ఇప్పుడు ఈ హాస్పిటల్లో ఇక్కడనే వాళ్ళకి ఎక్కడో దూరం కాకుండా ఇక్కడ నుంచి అక్కడి నుంచి తీసుకొస్తే చాలా దూరం వరకు పోవాల్సి వచ్చేది వాళ్ళు ఐసీయూ కేర్ కోసము. సో పక్కనే ఆ కేర్ అంతా ఉండేటటువంటి విధంగా అక్కడ ఏర్పాటు చేసిండ్రు. ఆ ఎంఐసీయూ కేర్ ఏర్పాటు చేసిండ్రు. అదేవిధంగా ఇక్కడ గర్భిణీ స్త్రీలు హాస్పిటల్కి వివిధ డిఫరెంట్ కేసెస్ వస్తుంటాయి. ఒకసారి డెలివరీ టైంలో ఒక్కొక్కరికి ఈజీ డెలివరీ అవుతే, కష్టం డెలివరీ అయితే డెలివరీస్లో కూడా అనేక సమస్యలతో కూడా ఉంటే ఒక్కోసారి కేసెస్ ఉంటాయి. సో అటువంటి కేసెస్ కూడా ఇక్కడ డీల్ చేస్తూ ఉన్నారు చక్కగా. మిగతా జిల్లాల నుంచి, అంటే జిల్లాలో అనేక జిల్లాలు అయినాయి, అయినప్పటికీ కూడా ఇటు గద్వాల్ కానీ, అటు కొడంగల్ కానీ, ఇటు జడ్చర్ల కానీ, ఏ ప్రాంతం నుంచైనా జిల్లా నలుమూలల నుంచి, ఉమ్మడి జిల్లా నలుమూలల నుంచి ఎక్కడి నుంచి వచ్చినా కూడా పేషెంట్స్కి ఆ క్రిటికల్ కేసెస్ని కూడా హ్యాండిల్ చేస్తూ వారిని చక్కగా ఇక్కడ వైద్యం అందిస్తున్నటువంటి విధంగా హాస్పిటల్లో అన్ని వసతులు ఇక్కడ ఏర్పాటు చేసినారు. సో ఇక్కడ కొత్తగా మెడికల్ కాలేజ్ కూడా మరి ఏదైతే రన్ అవుతా ఉందో దాంట్లో కూడా ఇంకా పెద్ద ఎత్తున మెరుగైనటువంటి సేవలు ఇక్కడ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ స్థాయిలో కూడా మహబూబ్ నగర్లో తొందర లోపలనే మనకు అందుబాటులో రాబోతున్నది. సో దానికి సంబంధించి ఇక్కడ నుంచి హైదరాబాద్ వరకు పోకుండా లేదా ఇంకా ఇది కాకుండా ఇక్కడనే ఆ గవర్నమెంట్ హాస్పిటల్లోనే ఇక్కడనే ఆ వసతులన్నీ అందించేటటువంటి విధంగా కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం యొక్క నిధుల ద్వారా ఈ హాస్పిటల్ని ఇంకా అభివృద్ధి పదంలోకి తీసుకొచ్చేటటువంటి విధంగా మరి ఇక్కడ శాసనసభ్యులుగా ఉన్నటువంటి యెన్నం శ్రీనివాసరెడ్డి గారు కానీ, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు కానీ, మనం అందరం కూడా కలిసి ఈ జిల్లాలో ఉన్నటువంటి ఈ హాస్పిటల్స్లో ఉండాల్సినటువంటి వసతులను అన్నింటినీ కూడా ఎంత సాధ్యమైతే అంత మెరుగైనటువంటి సేవలు అందించడానికి అవసరమైనటువంటి వసతులను ఏర్పాటు చేస్తామని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తా ఉన్నా. రాష్ట్రము మరి కేంద్ర ప్రభుత్వాల యొక్క నిధులతో అవసరమైతే ఇంకా రాష్ట్ర ప్రభుత్వ నిధులు కానీ, కేంద్ర ప్రభుత్వ నిధులు కానీ అవసరమైన మేరకు తీసుకొచ్చేటటువంటి విధంగా కూడా ప్రయత్నం చేసి ఈ హాస్పిటల్ని మరి ఉమ్మడి జిల్లాలో ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడే విధంగా దీన్ని తీర్చిదిద్దుతామని.